ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
Geetika Ramachandra పీఠం యొక్క ప్రత్యేకత చాలా ఉంది. అయితే ఈ పీఠాన్ని నా యొక్క ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా Geetika Ramachandra Tv చూస్తున్న ప్రేక్షకుల మొత్తానికి నా యొక్క ప్రత్యేక అభినందనలు. అయితే ఇక్కడ మనం ఈరోజు చర్చించుకున్న అంశం ఏంటంటే పిల్లలకి పేర్లు ఎలా పెట్టాలి. అయితే ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. అంటే ఇక్కడ పిల్లల పేర్లు పెట్టాలంటే ఒక సిద్ధాంతికి గురువులు ఎవరు లేరు ఈ ప్రపంచంలో. ప్రపంచంలో గురువు వచ్చేసి ప్రపంచానికే గురువు వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మహాశివుడికి కూడా గురువు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ ప్రపంచంలో ఉండే సిద్ధాంతులే, స్వామీజీలు కూడా లేరు. స్వామీజీ అంటే స్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామికి స్వామి అనే పేరు, స్వామినారాయణ. వీళ్ళు స్వామీజీలు మేము గురువులు అని చెప్తారు. గురువు అంటే మీకు బృహస్పతి గురువు. ఇక్కడ ఉండేది సిద్ధాంతులే. ఈ సిద్ధాంతులు మాత్రమే చెప్పగలరు. అయితే ఒకరి యొక్క ఆడపిల్లగా పుట్టినా మగపిల్లవాడు పుట్టినా సరే వీళ్ళకి పేర్లు ఎలా పెట్టాలంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ వినండి. మీకు రిలయన్స్ ఇండస్ట్రీ ఉంది. రిలయన్స్ ఇండస్ట్రీస్లో ఇద్దరు అన్నదమ్ములు, ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ. ముఖేష్ అంబానీ సక్సెస్ అయ్యాడు, అనిల్ అంబానీ ఫెయిల్ అయ్యాడు. కారణం ఇది చాలా ఇంపార్టెంట్. రిలయన్స్ ఇండస్ట్రీ అనేది ముఖేష్ అంబానీకి ఏకాదశ స్థానంలో ఉంటుంది, అందువల్ల ఆయన సక్సెస్ అయ్యాడు. అనిల్ అంబానీకి షష్టాష్టకాల్లో పడ్డాడు ఇప్పుడు, అందువల్ల ఆయన అప్పులు పాలయ్యాడు. అదేవిధంగా మీరు చూడండి, ఒక ఒక ఇంటికి ఇద్దరు ఆడపిల్లలు ఇస్తారు. పెద్ద పెద్ద అమ్మాయికి కలిసి వస్తే చిన్న అమ్మాయి కలిసి రాదు, చిన్న అమ్మాయి కలిసి వస్తే పెద్ద అమ్మాయి కలిసి రాదు. అంటే వారి వారి కుటుంబం యొక్క పరిస్థితి ఇలా కలిసి ఒకరికి కలిసి వస్తుంది, వాళ్ళు కలిసి రాదు. ఒకే రోజు రెండు పెళ్ళిళ్ళు చేస్తారు. రెండు పెళ్ళిళ్ళు చేసినప్పుడు అంటే అన్నదమ్ములు ఇద్దరికి ఒకే రోజు రెండు పెళ్ళిళ్ళు చేస్తారు. అన్నదమ్ములు ఒకలే బాగుపడతారు, ఇంకోటి బాగుపడరు. ఎందుకంటే తారాబలం సెట్ అవ్వదు వాళ్ళకి. అందుకని అదేవిధంగా పిల్లల పేర్లు కూడా పెట్టేటప్పుడు వారి యొక్క రాశి లగ్నం బలానికి సంపత్తారులో పెట్టాలి. సంపత్తారంటే వాళ్ళకి యోగించే తారాబలం. ఆ తారాబలాన్ని పెట్టాలంటే ఆ సిద్ధాంతికి పూర్తిగా పూర్తి జ్ఞానం ఉండాలి, దేని మీద, లగ్నం మీద, రాశి మీద, నక్షత్రం మీద. అదేవిధంగా న్యూమరాలజీ మీద కూడా బలం ఉండాలి.
ఆ బలాలు రెండు బలాలు కలిపి పెడితేనే ఆ పేరు సక్సెస్ఫుల్ అవుతాయి, లేకపోతే సక్సెస్ అవ్వదు. అందుకని మీరు ఎవరైతే బిడ్డ పుడతారో సరైన సిద్ధాంతిని కలవండి. కలిసి వాళ్ళకి న్యూమరాలజీ జాతకం రెండు పట్టుంటేనే ఆ పేరుకు బలం వస్తుంది. అందుకని మీరు సంప్రదించి సరైన పేర్లు పెట్టుకోండి. మా గీతికా రామచంద్ర పీఠాన్ని సందర్శించండి. మీకు చక్కని పేర్లు ఇస్తాం. తద్వారా మీకు మంచి ఉన్నత స్థానాన్ని పొందుతారు. మేము ఇచ్చిన పేర్లు ఇంతవరకు ఫెయిల్యూర్ లేదు, అన్నీ విజయంగా సక్సెస్ సక్సెస్ అవుతున్నాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో మీరు మీ పిల్లల పేర్ల కోసం కానీ, సంస్థల పేర్ల కోసం కానీ, రాజకీయ పార్టీల పేర్ల కోసం కానీ, అదేవిధంగా మీ వ్యాపార సంస్థల పేర్ల కోసం కానీ, మీ వ్యాపార సంస్థల పేర్ల కోసం కానీ, అదేవిధంగా వివాహ బంధాలు జాతక చక్రాల మ్యాచ్ కోసం కానీ మా రా గీతికా రామచంద్ర పీఠాన్ని సందర్శించండి. ఇక్కడ నేను ఉంటాను, రామచంద్ర సిద్ధాంతిని. మీకు చక్కని పేర్లు ఇస్తాం. ఆ పేరు బలాల వల్ల ఒక్కసారి మీ పేరు కానీ ఇచ్చినట్లయితే ఈ ప్రపంచంలో అదే ఫైనల్, దాంట్లో తిరిగే లేదు. మీకు మంచి జరుగుతుంది. Thank you one and all.